Delhi ప్రభుత్వం తీసుకొచ్చిన వెహికల్ పాలసీపై ప్రజల్లో ఆగ్రహం వ్యక్తం కావడంతో మళ్లీ యూటర్న్ తీసుకుంది. 15 ఏళ్ల కన్నా పాతవైన పెట్రోల్ వాహనాలకు, 10 ఏళ్ల కన్నా పాతవైన డీజిల్ వాహనాలకు ఇంధనం ఇవ్వొద్దని ప్రభుత్వం తీసుకొచ్చిన ఉత్తర్వులను సస్పెండ్ చేశారు. పాత వాహనాల నిషేధాన్ని నిలిపివేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. అయితే 60 లక్షల కాలం చెల్లిన వాహనదారుల నుండి తీవ్ర నిరసన వ్యక్తం కావడంతో ఢిల్లీ ప్రభుత్వం ఆ వాహనాలకు ఇంధన సరఫరాపై యూటర్న్ తీసుకుంది. ఈ నిషేధాన్ని వాహనాలు ఇప్పుడు దేశంలోని ఇతర రాష్ట్రాలకు, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాలకు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నాయనే ఆందోళన తీవ్రమవుతోంది. ఇప్పటికే తెలంగాణలో లక్షల సంఖ్యలో కాలం చెల్లిన వాహనాలు కాలుష్యాన్ని వెదజల్లుతుండగా, గత కొన్ని సంవత్సరాలుగా ఢిల్లీ నుండి కారు చౌకగా తరలివస్తున్న ఈ వాహనాలను పరిస్థితిని మరింత దిగజారుస్తున్నాయని భయాలు వ్యక్తమవుతున్నాయని దానిపై Mega9 news special focus. కాలం ముగిసిన వాహనాలకు ఫ్యూయల్ నిరాకరించడాన్ని నిలిపివేయాలని ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ను ఢిల్లీ ప్రభుత్వం కోరింది. Automatic number plate recognition Delhi అంతటా పనిచేయడం లేదని చెప్పింది. పాత వాహనాలను గుర్తించడానికి ఉపయోగిస్తున్న టెక్నాలజీలో లోపాలు ఉన్నాయని వెల్లడించింది. పక్క రాష్ట్రాల డేటాబేస్ అనుసంధానం లేదని, ఢిల్లీలో యూపీ, హర్యానా, రాజస్థాన్ వాహనాలు ఎక్కువగా ప్రయాణిస్తున్నాయని ప్రభుత్వం చెప్పింది. తెలంగాణలో కాలం చెల్లిన కార్లు, ట్రక్కులు, ఇతర వాహనాలతో కాలుష్య సమస్య జటిలమవుతోంది. ముఖ్యంగా హైదరాబాద్ వంటి నగరాల్లో వాయు కాలుష్యం ఇప్పటికే ఆందోళనకర స్థాయిలో ఉంది. రవాణా శాఖ గణాంకాల ప్రకారం ప్రస్తుతం తెలంగాణలోని లక్షల సంఖ్యలో 15 సంవత్సరాలు దాటిన వాహనాలు రోడ్లపై తిరుగుతున్నాయి. ఇవి నిరంతరం కాలుష్యం వెదజల్లుతూ జనజీవనాన్ని ప్రభావితం చేస్తున్నాయి. వాహనాల ఉద్గారాలు, పారిశ్రామిక కార్యకలాపాలు, నిర్మాణ రంగ ధూళి వంటివి రాష్ట్రంలో వాయు నాణ్యతను దెబ్బతీస్తున్న ప్రధాన కారణాలుగా గుర్తించారు. ఇటువంటి పరిస్థితుల్లో ఢిల్లీ నుండి దిగుమతి అవుతున్న పాత వాహనాలు తెలంగాణ పర్యావరణానికి అదనపు భారాన్ని మోపుతున్నాయి. గత కొన్నేళ్లుగా ఢిల్లీలో కాలుష్య నియంత్రణ చర్యలు తీవ్రతరం అవుతున్న నేపథ్యంలో 10 సంవత్సరాలు దాటిన డీజిల్ వాహనాలు, 15 సంవత్సరాలు దాటిన పెట్రోల్ వాహనాలు అక్కడి నుంచి తక్కువ ధరకు కొనుగోలు చేసి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాలకు పెద్ద ఎత్తున తరలిస్తున్నట్లు రవాణా శాఖ పేర్కొంది. ఈ ఆందోళనకర పరిస్థితిపై ఢిల్లీకి పనికిరాని వాహనాలు తెలంగాణకు ఎలా పనికి వస్తాయి అని పర్యావరణ నిపుణులు ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఒక ప్రాంతంలో కాలుష్యాన్ని నియంత్రించే చర్యలు ఆ కాలుష్యాన్ని ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేయడం వల్ల జాతీయ స్థాయిలో సమస్య పరిష్కారం కాదని, బదులుగా భౌగోళిక విస్తృతి పెరుగుతుందని వారు హెచ్చరిస్తున్నారు.
ప్రజలకు పొంచి ఉన్న ఈ ప్రమాదకరమైన ధోరణిని అరికట్టడానికి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రం సమిష్టిగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర రాజధానితో పాటు పట్టణాలు, పల్లెల వరకు వాయు కాలుష్యం తగ్గించేందుకు తెలంగాణ ప్రభుత్వం కోట్ల రూపాయల రాయితీతో పెట్రోల్, డీజిల్ వాహనాలకు ప్రత్యామ్నాయంగా ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహిస్తోంది. కానీ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే పాత వాహనాల రీ రిజిస్ట్రేషన్పై కఠినమైన నిబంధనలు అమలు చేయాలి. కాలుష్య ఉద్గార ప్రమాణాలను ఖచ్చితంగా పాటించేలా చూడాలి. తెలంగాణ ప్రభుత్వం కూడా తన పరిధిలో కాలం చెల్లిన వాహనాలను గుర్తించి వాటిని స్క్రాప్ చేసేందుకు సమగ్ర విధానాన్ని అమలు చేయాలి. స్క్రాపేజ్కు ప్రోత్సాహకాలు అందించాలి. వ్యక్తిగత వాహనాలపై ఆధారపడ్డాన్ని తగ్గించడానికి పటిష్టమైన, సమర్థవంతమైన ప్రజా రవాణా వ్యవస్థను ఇంకా అభివృద్ధి చేయాలి. కాలుష్యం వల్ల కలిగే ఆరోగ్య నష్టాలపై ప్రజల్లో అవగాహన పెంచాలి. ఢిల్లీ, హర్యానా వంటి రాష్ట్రాలు తీసుకున్న చర్యలు ఆయా రాష్ట్రాలకు ఉపశమనం కలిగించిన దేశవ్యాప్తంగా కాలుష్య సమస్యను పరిష్కరించాలంటే పటిష్టమైన జాతీయ విధానం, రాష్ట్రాల మధ్య సమన్వయం తప్పనిసరి. తెలంగాణ ఇప్పటికే ఉన్న కాలుష్య భారాన్ని తగ్గించుకోవడానికి తక్షణమే చర్యలు తీసుకోవడంతో పాటు దేశ రాజధాని ఢిల్లీ నుండి వస్తున్న కాలుష్య దిగుమతిని నిరోధించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. లేని పక్షంలో భవిష్యత్తులో తీవ్రమైన ఆరోగ్య, పర్యావరణ సమస్యలను తెలంగాణ ఎదుర్కోవాల్సి వస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. రాష్ట్రంలో ఉన్న కాలుష్య కారకాలైన స్క్రాపేజ్ వాహనాలపై కఠిన నిబంధనలు అమలు చేసి వాటిని తుక్కుగా మార్చాలని డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల నుండి తెలంగాణకు తరలివస్తున్న కాలం చెల్లిన పాతకార్లు, ట్రక్కులపై కఠిన ఆంక్షలు అమలు చేయాలని ప్రజలు కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంపై మేల్కొంటుందా, నిద్ర నటిస్తుందా వేచి చూడాల్సి ఉంది.